అందరికీ నమస్కారం అండి. Itlu mee Krishnaveni ఛానల్. ఈరోజు కథ. మనలో చాలామంది వీలైనంత వరకు కష్టాలకు దూరంగా ఉండాలని ఆలోచిస్తూ ఉంటాము. అయితే కష్టాలకు దూరంగా ఉండాలని ప్రయత్నిస్తే మన భవిష్యత్తులో మరిన్ని కష్టాలు ఎదుర్కోవలసి వస్తుందనే గొప్ప అర్థాన్ని ఇచ్చే ఓ కథను తెలుసుకుందాం. ఈ కథను వినడం వలన, చదవడం వలన మన ఆలోచనలో మార్పు రావచ్చు. ఒక శిల్పకారుడు అడవిలో నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఆ సమయంలో అతనికి ఒక బండరాయి కనిపిస్తుంది. రాయి చూడ్డానికి బాగా ఉండడంతో వెంటనే తన చేతిలోని ఉలిని తీసుకొని రాయితో ఏదైనా చెక్కుదామని ప్రయత్నిస్తాడు. ఒక్క దెబ్బ వేసేసరికి ఆ రాయి స్పందిస్తుంది. నాకు చాలా నొప్పిగా ఉంది, దయచేసి నన్ను వదిలేయు, కావాలంటే వేరే రాయిని చూసుకో అని చెబుతుంది. దీనితో ఆ శిల్పకారుడు కొంత ముందుకు వెళ్తాడు. అక్కడ మరో రాయి కనిపిస్తుంది. దీంతో ఆ రాయిని చెక్కుదామని ఫిక్స్ అవుతాడు. అయితే ఆ రాయికి కూడా నొప్పి పుడుతుంది. కానీ ఓర్పుగా నొప్పిని భరిస్తుంది. కాసేపటికి ఆ బండరాయి కాస్త వినాయకుడి విగ్రహంగా మారుతుంది. తర్వాత శిల్పకారుడు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అదే సమయంలో అటుగా వెళ్తున్న ఓ సాధువు వినాయకుడి విగ్రహాన్ని చూసి రోజూ పూజ చేస్తాడు. దీంతో గ్రామస్తులంతా ఆ విగ్రహాన్ని పూజించడం మొదలు పెడతారు. ఇదే సమయంలో కొబ్బరికాయ కొట్టాలని అనుకుంటారు. కొబ్బరి కొట్టేందుకు Banda కోసము వెతుకుతారు. శిల్పకారుడు మొదట చూసిన రాయినే తీసుకొచ్చి కొబ్బరికాయ కొట్టేందుకు ఉపయోగిస్తారు. దీంతో ప్రతి క్షణము కొబ్బరి దెబ్బలతో ఆ రాయికి చుక్కలు కనిపిస్తుంది. ఉలి దెబ్బలకు ఒక్కరోజు ఓర్చుకొని ఉంటే జీవితాంతము ఇన్ని దెబ్బలు తినవలసిన అవసరం ఉండేది కాదు అని ఆ రాయి బాధపడుతుంది. ఈ కథలోని నీతి ఏమిటంటే, ఈజీ లైఫ్ కోసము మనము చూస్తూ ఉంటాము. అయితే కష్టాలను తట్టుకుంటేనే సంతోషం వస్తుందనే గొప్ప సందేశాన్ని ఈ కథ అందిస్తుంది. కొన్ని రోజులు ఓపికగా కష్టాన్ని భరిస్తే రెండో రాయిలాగా మన జీవితం కూడా సంతోషంగా ఉంటుంది. కథ సమాప్తం. నచ్చితే లైక్ చేయండి. అందరికీ ధన్యవాదములు.
అందరికీ నమస్కారం అండి. Itlu mee Krishnaveni ఛానల్. ఇప్పుడు ఒక కథను తెలుసుకుందాం. మనకు ఉన్న దాంట్లో మనము తిని మనకు మిగిలిన దాంట్లో కొద్దో గొప్పో వేరే వాళ్లకు పెట్టడంలోనే ఒక అర్థం ఉంది. ఒక నీతి కథను ఇప్పుడు తెలుసుకుందాం. ఒకసారి ఒక ఊరిలో పెద్ద కరువు వచ్చింది. ఒక్క వాన కూడా రాలేదు. దానితో పశువులకు గడ్డి లేదు, జనాలకు తిండి లేదు, పక్షులకు గింజల్లేవు. అందరూ ఆకలి తట్టుకోలేక అల్లాడిపోసాగినారు. నెమ్మదిగా ఒక్కొక్కరు చచ్చిపోసాగినారు. ఆ ఊరిలో ఒక జమీందారు ఉన్నాడు. వాని దగ్గర లెక్కలేనంత డబ్బుంది. దానికి తోడు సంచుల సంచుల గింజలు ఉన్నాయి. కానీ వాడు పెద్ద పిసినారి. ఎంగిలి చేత్తో కాకిని కూడా అదిలించని రకము. పొట్ట చేత పట్టుకొని కళ్ళ నీళ్లతో బంధువులొచ్చినా సరే నా దగ్గర ఏముంది, ఏమీ లేదు అని తిరిగి ఉత్త చేతులతో పంపించేవాడు. తన దగ్గర ఉన్నవి ఎవ్వరికీ తెలియకుండా బాగా చీకటి పడ్డాక ఊరంతా పడుకున్నాక వంట చేసుకొని తినేటోడు. ఆ ఊరిలో ఒక పక్షి ఉంది. దానికి రెండు చిన్న చిన్న పిల్లలు ఉన్నాయి. ఆ పక్షి వాటికి గింజల కోసం ఊరంతా కింద మీద పడి వెదికింది. కానీ ఒక్క గింజ దొరకలేదు. దాంతో తిండి లేక ఆ చిన్నపిల్లలు దాని కళ్ళ ముందే చచ్చిపోయినాయి. పాపం ఆ పక్షి చాలా బాధపడింది. అయ్యో దేవుడా, ఎంత కానికాలం వచ్చింది. కళ్ళ ముందు పిల్లలు, పశువులు, మనుషులు రాలిపోతా ఉన్నారు. ఎక్కడైనా ఎవరి దగ్గరైనా ఏమైనా ఉన్నాయేమో చూద్దాము అంటూ ఇల్లిల్లు వెదకసాగింది. అలా వెదుకుతూ వెదుకుతూ పోతా ఉంటే అందరూ పడుకున్నాక ఈ జమీందారు ఇంటి పొగగొట్టంలోంచి పొగ బయటికి రావడం గమనించింది. కిటికీలోంచి లోపలికి దూరి గది గది వెదికింది. ఇంకేముంది, సంచుల సంచుల గింజలు కనబడినాయి. అమ్మ దొంగల్లారా, ఎవరికీ తెలియకూడదని చీకటి పడినాక వండుకుంటున్నారా అనుకొనింది. లోపల పొయ్యి దగ్గర కూర్చొని జమీందారు పెళ్ళాము బియ్యం కడుగుతా ఉంది. వెంటనే అది పైనుంచి చూశాలే చూశాలే పైనుంచి దాగదులే దాగదులే నిజమింకా ఎంత ఉండి ఏం లాభం, దొంగ బతుకు మీదంట, సిగ్గులేని ఈ బతుకు కన్నా చావడమే మీకు నయమంట అంటూ పాట పాడింది. ఆ పాట విని ఆమె అదిరిపడింది. ఉరుక్కుంటూ పోయి మొగునికి చెప్పింది. ఇద్దరూ కలిసి ఇల్లంతా కిందికి మీదికి వెదికినారు. ఎక్కడా ఎవ్వరూ కనబడలేదు. సరే, తొందరగా అన్నం ఎక్కించు, ఆకలైతా ఉంది అంటే ఆమె సరేనని అన్నము పప్పు చేసింది. మొగునికి పళ్ళెములో వేడివేడి అన్నం వడ్డించింది. కలిపి నోటిలో ముద్ద పెట్టుకుంటూ ఉంటే పైనుంచి, కరువు రోజుల్లోనన్నా కనికరం చూపించు, కాసిన్ని గంజినీళ్ళన్నా కరుణతో విదిలించు, నీవు చేసిన సేవ చిరకాలం ఉంటుంది, భూమిపై నీ పేరు కలకాలం ఉంటుంది అంటూ మళ్ళీ పాట వినబడింది. జమీందారు ఎక్కడి నుంచి వినబడుతుందబ్బా ఈ పాట అని వెదుకుతే పైన పక్షి కనబడింది. కోపంగా రాయి తీసుకొని దాని మీదకు విసరబోతుంటే, ఆగాగు, ఎందుకలా తొందరపడతావు? నిజము నిప్పులాంటిది. ఈరోజు కాకపోయినా రేపైనా విషయం ఊరంతా తెలిసిపోతుంది. ఆకలితో ఉన్న జనాలు తప్పు ఒప్పు అని చూడరు. మీ ఇంటి మీద పడి అన్నీ ఎత్తుకొని పోతారు. దానికన్నా ముందే నీవే వాళ్ళకి అన్నం పెడితే కనీసం మంచి పేరన్నా కలకాలం నిలబడుతుంది అనింది. దానికి జమీందారు వంకరగా నవ్వుతూ, ఈ విషయం బయట ఎవరికీ ఎప్పటికీ తెలియదు. నిన్ను కూడా ఇక్కడే ఇప్పుడే చంపి పాతి పెడతా అన్నాడు. దానికి ఆ పక్షి చిరునవ్వు నవ్వుతూ, నువ్వు నన్ను చంపినా చంపకపోయినా ఈరోజో రేపో ఎలాగో ఆకలితో చచ్చిపోతాను. కానీ ఈ ఊరిలో నీతో పాటు కలిసి బతుకుతూ ఉన్న సాటి మనుషులు, పశువులు, పక్షులు కళ్ళ ముందే తినడానికి తిండి లేక చచ్చిపోతూ ఉంటే ఇలా ఒక్కనివే తినడానికి సిగ్గుగా అనిపించడం లేదా? మనిషి పుట్టుక పుట్టినాక కొంచెమన్నా జాలి దయ లేకుంటే ఎలా? ఏం పోయేటప్పుడు ఒక్క పైసన్నా మూట కట్టుకపోతావా? ఆకలితో ఉన్నవాళ్ళని ఆదుకుంటే ఆ శిబి దదీచి లాంటి మహాపురుషుల మాదిరి నీ గురించి కూడా ఎంతో గొప్పగా చెప్పుకుంటారు రేపొద్దున అనింది. దానికి ఆ జమీందారు, నీకేం ఎన్నైనా చెబుతావు, మరి నువ్వు కూడా జనం కోసం ఆ దదీచి లెక్క మంటల్లో దుంకమంటే దుంకుతావా చూద్దాం అన్నాడు ఎగతాళిగా. దానికి ఆ చిన్న పక్షి, నువ్వు నిజంగా మాట మీద నిలబడతానంటే చెప్పు, ఇదిగో ఇప్పుడే ఇక్కడే పది మంది కోసం చావడానికి నేనెప్పుడూ సిద్ధమే అంటూ వాళ్ళ కళ్ళ ముందే సర్రున పోయి వంట వండిన పొయ్యిలో దూకింది. అంతే, నిమిషాల్లో దాని ఒళ్ళంతా కాలిపోయి కళ్ళ ముందే గిలగిలలాడుతూ చచ్చిపోయింది. అది చూసి మొగడు పెండ్లాలిద్దరూ చలించిపోయినారు, కరిగి నీరైపోయినారు. చ చ ఆ పక్షికి ఉన్న తెలివి కూడా మనకు లేకపాయెనే. ఇక ఈ ఊరిలో మనం ఉన్నంత వరకు ఏ జీవి కూడా చచ్చిపోకూడదు, ఇదే ఆఖరు అనుకున్నారు. అంతే, తర్వాత రోజు నుంచి ఊరువారందరినీ ఒకచోట గుంపు చేసి కరువు పోయి వానలు పడేదాకా వాళ్ళ కడుపు నిండా అన్నం పెట్టినారు. కథ సమాప్తం. నచ్చితే లైక్ చేయండి. అందరికీ ధన్యవాదములు.